కానీ వాట్సాప్లో మాత్రం ఈ B J P paid I T cell WhatsApp university batch మాత్రం కంటిన్యూస్గా ఏది ఫేక్ ప్రచారాలు చేస్తున్నది. మీరు చూడండి, బీజేపీ వాళ్ళ యొక్క అజెండా ఇప్పుడు ఈవెన్ ఏది దే రాజ్యాంగ పదవిలో ఉండి దేశంలో అత్యున్నతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి దేశ ప్రధాని, అంటే ప్రధాని అనే పదవికి ఒక వాల్యూ ఉంటుంది. సో ఆ వాల్యూని కూడా మర్చిపోయి రాజ్యాంగం మీద ప్రమాణం చేసినా నన్ను ప్రపంచమంతా చూస్తుంది, సో నేను ఏదైనా మాట్లాడేటప్పుడు వంద సార్లు ఆలోచించి మాట్లాడాలి అన్న ఇంగిత జ్ఞానం కూడా మర్చిపోయి, ఓకే, సో ప్రధాని స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా పొద్దుగాల లేస్తే అబద్ధాలు యొక్క ప్రచారం చేస్తున్నాడు. ఇంకా వాట్సాప్ యూనివర్సిటీ అదే ప్రచారం చేస్తుంది. ఏం చెప్తారు వీళ్ళు పొద్దుగాల లేస్తే? రెండు మూడు వాళ్ళకి పెద్దగా ఏమి ఉండదు అజెండా. ఇప్పుడు congress వాడు అనుకో, ఇది కట్టినాం అది కట్టినాం, ఇంకో రాజ్యాంగంలో ఇది యొక్క ఈ మార్పు చేస్తాం, ఈ యొక్క ఫిఫ్టీ పర్సెంట్ లిమిట్ చేస్తాం, ఏదన్నా డే టు డే ప్రజా సమస్యలు వంద ఉంటాయి, వంద మాట్లాడతాం. బీజేపీ వాళ్ళు పది సంవత్సరాల నుంచి అధికారం నుండి పది సంవత్సరాల నుంచి మన దగ్గర ట్యాక్స్ డబ్బులు వసూలు చేస్తూ అనేక రకాల ట్యాక్సులు, జిఎస్టీలు, ఇంకా అనేక ఇన్కమ్ ట్యాక్సులు, IT దాడులు అనేకం చేస్తూ ఈ డబ్బులకు లెక్క చెప్పకుండా ఉన్నదంతా దోసుకొని పొద్దుగాలు లేస్తే ఏం చెప్తారు? పది శాతం ఉన్న muslims అంట హిందువులను కొట్టిర్రు అంటారు. సో లేకపోతే యొక్క ఏది ముస్లింల congress హయాంలో ముస్లింల యొక్క మస్జిదులు ఇంత సంఖ్య పెరిగింది అంటాడు. కరెక్టే, ముస్లింల జనాభా పెరిగిన తీరుగా పెరిగింది, కానీ హిందువులవి కూడా పెరిగినాయి కదా. congress హయాంలో అనేక హిందూ గుళ్ళు కూడా నిర్మించబడ్డాయి కదా. అక్షరధాములు, బ్యాప్స్ టెంపుల్, సాయిబాబా టెంపుల్, అనేక రకాల వందల వేల టెంపుల్, లక్షల టెంపుల్ నిర్మించబడ్డాయి కదా. అంటే ప్రతిదాన్ని హిందూ ముస్లిం తప్ప ఏముండదా? ఇక డే టు డే సమస్యలు ఉండయా? రైతుల సమస్యలు, కార్మికుల సమస్యలు, విద్యార్థుల సమస్యలు, నిరుద్యోగ సమస్య, ధరల పెరుగుదల, ఇట్లాంటివి ఏముండయా చెప్పండి? పది శాతం ఉన్నాడు ఎందుకు కొడతాడు? ఎట్లా కొడతాడు? పది శాతము యొక్క జనాభాకి ఒక తొంభై శాతం జనాభాని ఎట్లా కొడతారు? భారత ఆర్మీ నీ చేయులుండి, పోలీసులు నీ చేయులుండి, నీ పారామిలిటరీ చెడ్డి గ్యాంగ్ ఉండి ఇంత ఇంతమంది ఉండగా వాడు ఎట్లా కొడతాడు? కొడతలేడు. అది కూడా ఎన్నికల ముందు ఎందుకు కొడతాడు? కొడుతుంది బాపనోడు. నేను గతంలో వీడియోలు చూపెట్టిన. సో ఆ దిశగా ప్రతిదీ హిందూ ముస్లిం అనేది తేవాలి. congress అంటే congress, ఇదొక ఇదొక్కటే పట్టుకున్నారు వాళ్ళు. అట్లా ఉండదు. congress వాడు కట్టిన ఏ దాంట్లో అయినా నాగార్జున congress వాడు కట్టిన నాగార్జున సాగర్ కింద పంటలు పండించుకున్న రైతులు హిందువులే. congress వాడు కట్టిన ఐఐటీల యొక్క ఏది చదువుకుంటున్న విద్యార్థులు కానీ, పనిచేస్తున్న అధ్యాపకులు కానీ యొక్క హిందువులే. అట్లా నువ్వు వంద ఏదన్నా తీసుకోండి. సో హిందూ హిందూ ముస్లిం అనేది ఒకటే ఉంటుంది. సో తర్వాత అరవై ఏళ్ల కింద చచ్చిపోయిన నెహ్రూ గారి మీద, అరవై ఏళ్ల కింద చచ్చి డెబ్బై ఎనభై ఏళ్ల కింద డెబ్బై ఏళ్ల కింద డెబ్బై ఎనభై ఏళ్ల కింద చచ్చిపోయిన గాంధీ గారి మీద కూడా ఇప్పటికి బురద చల్లుతారు. ఏ ప్రజా ఉద్యమాల్లో పాల్గొనలేదు ఈ are BJP RSS బ్రాహ్మణులు. ఓకే, స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదు, ఇప్పటివరకు ఏ దానిలో పాల్గొనలేదు. బ్రిటిష్ వాడికి యొక్క ఇది ఊడిగం చేశారు. మళ్ళీ congress మీద బురద చల్లే నైతిక హక్కు కూడా లేదు. దేశంలో ఇన్ని దాడులు జరగడానికి కారణం ఈ దరిద్రులే.
అర్థమైందా? ఒక్క ముస్లిం దాడి చేస్తలేడు. కాబట్టి ఇప్పటికైనా ఈ చెత్త ఆపాలి కదా. పోనీ ఎన్నికలప్పుడు అంటే నీ ఎన్నికల ఓట్ల కోసం నువ్వేం చేయలేదు కాబట్టి పక్కోడి మీద బురదలే నాకు ఓట్లు కావాలని అడిగింది. ఇప్పుడైతే ఓట్ల ఓట్లు కూడా లేవు కదా, ఓట్లు కూడా అయిపోయినాయి కదా. అంటే మనకేమర్థమవుతుంది, నిరంతరము ఈ యొక్క చెత్త నింపితే అప్పుడు ఏమై అంటే కంటిన్యూస్గా వాళ్ళ బ్రెయిన్ వాష్ చేయాలన్నట్టు. ఇక బ్రెయిన్ వాష్ చేసినాక ఇక నువ్వు ఇక నువ్వు ఎన్ని ఎన్ని నాగార్జున సాగర్లు కట్టు, ఎన్ని IT కంపెనీలు పెట్టు, ఎన్ని ధరలు నియంత్రించు, ఎన్ని సబ్సిడీలు ఎత్తు, చేసిన వానికి ఏం వాల్యూ ఉండదు అన్నట్టు. ఇక జై శ్రీరామ్ అంటే ఓట్లు పడతాయి. ఇలా చూస్తున్నాం కదా, పోస్ట్ పెట్టగానే ట్రోల్స్, ఆ paid batch, I T cell paid batch, వాడు మోడీ ఏం చేసిండో చెప్పాడు. మనం వాస్తవాలు చెప్తుంటే నువ్వు హిందువు కాదు, నువ్వు లేక పర్సనల్ అటాక్స్, బెదిరింపులు, ఏ ఎక్కడ తీసుకోవద్దు వీళ్ళు. మనము వాళ్ళు చెత్త నింపుతుంటే వాట్సాప్ గ్రూప్లలో అక్కడ ఇక్కడ మనం దాన్ని కౌంటర్ ఇస్తే మళ్ళీ పర్సనల్గా బెదిరింపులు. This is not acceptable. ఇట్లాంటి దరిద్రాన్ని మనం అంగీకరించకూడదు, అట్లాంటి ఎంకరేజ్ చేయకూడదు. పాపం యువ మెజారిటీ నైంటీ పర్సెంట్ పీపుల్ వాళ్ళ ఉచ్చులో పడతలేరు, వాళ్ళ యొక్క వాస్తవాలు తెలుసుకున్నారు. ఒక ten percent five to ten percent youth మాత్రం వాడు పెయిడ్ బ్యాచా లేకపోతే వాడు వన్ బ్రెయిన్ వాష్ చేస్తుర్రా తెలియదు యూత్కి. ఎందుకంటే వాళ్ళకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలియదు, బరువు బాధ్యతలు తెలియదు, పెట్రోల్ కొనుక్కుంటే దాని రేట్ ఎంత తెలియదు, అయ్యా ఇస్తే ఈ యొక్క తిరిగి జులాయిగా తిరిగేటోళ్ళు, డ్రగ్స్ బానిసలు అయ్యేటోళ్ళు, అట్లాంటి యూత్ని లోపల హిందూ ముస్లిం అని చెత్త నింపుతున్నారు. వాళ్ళు వచ్చేసి అడ్డమైన ట్రోల్స్ బూతులు పెడుతున్నారు. సో కాబట్టి ఈ వన్ ఫైవ్ టెన్ పర్సెంట్ కూడా ఈ చెత్త నింపకుండా ఉండడానికి మనము ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం ఉంది, మాట్లాడదాం. సో ఆ దిశగా ఏమేమి ఈ దానికి సంబంధించి ఏమన్నా వీడియోలు లేకపోతే నరేంద్ర మోడీ ఏం మాట్లాడిండు, ఆ దరిద్రం ఏమున్నాయో చూపెట్టే చూపెట్టి నా యొక్క దాని దాని మీద నా అభిప్రాయం కానీ విశ్లేషణ కానీ చేసే ప్రయత్నం చేస్తా.